కొద్దిగా వ్యాకరణం కొద్దిగా ఎంత
ముఖ్యుల్ని రమ్మను,
రాజు అధ్యక్షుడు, నువ్వు చదువు ఇక సింగ్ పిలు రాజు
మైకులో పిలువ, ముఖ్య నాయకులు బస్సు.
టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు అని చెప్పి
రారా మహేష్.
ఓకే.
అందరు ఇంపార్టెంట్ వాళ్ళు అందరు రాని.
నా చేయి పెట్టకండి.
ముందే వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం.
అత్యంత సన్నిహితుడు, ప్రాణమిత్రుడు అయినా ఆయన రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటకు ఏదైనా ఇక్కడ కాదనకుండా రాష్ట్రంలో ఏ పనైనా చేయగలిగే సత్తా ఒక రమేష్ రెడ్డి దగ్గరనే ఉంటుంది ఇప్పటిదాకా చూసినా. కానీ ఈరోజు నేను ఆయన నాయకత్వంలో జాయిన్ అవుతున్నందుకు నేను గౌరవపడుతున్నా. ఆయనకు ఎన్నో అవకాశాలు దగ్గర దూరంగా లేడు పదిహేను సంవత్సరాల నుంచి కూడా. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు గుర్తించి ఆయనకు tourism chairman, Telangana tourism chairman ఆయనకు కట్టబెట్టడం జరిగింది. ఆయన నాయకత్వంలో చేరుతున్నందుకు ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ నాకు గౌరవ గౌరవంగా ఉన్నది. ఇక్కడికి వచ్చిన మా వార్డు ప్రజలకు అందరిగా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రాజు గారికి, ఇక్కడ మన నరెడ్ల మల్లయ్య గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన అందరికీ మా వార్డు మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మీ అందరి మాట, మీ రేపటి నుంచి మీకు ఏ పని కావాలన్నా అన్న నాయకత్వంలో మన వార్డులో ఏది కావాలన్నా, ఏ అభివృద్ధి కావాలన్నా మేమున్నాం. ఏదైనా ప్రజలకు అందుబాటులో ఉండి ఏదైనా అన్న అన్న దృష్టి తీసుకొచ్చి ఏదైనా మన వార్డు విషయాన్ని ఏదైనా ముందుకు తీసుకుపోతా అని నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మరి మీ అందరినీ చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. మరి ఈరోజు మీ అందరి అభిమాన నాయకులు గత పదిహేను సంవత్సరాలుగా పదిహేడవ వార్డు చింతల చెరువులో నిరంతరం కూడా సేవ చేస్తూ మీ అందరికీ అందుబాటులో ఉంటూ అన్న అంటే నేనున్నా అని దా లింగనాయక్ అందరినీ కూడా తన కుటుంబ సభ్యులాగా కాపాడుకుంటూ మీ అందరి చేత అభిమాన నాయకునిగా పిలిపించుకునే బైరబోయిన శ్రీను గారు ఎత్తున బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న తర్వా సందర్భంగా మరి వారికి, వారితో పాటు ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ, వార్డు అధ్యక్షులు రాజు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నా. వాస్తవంగా సీనుకు నాకు ఉన్న సంబంధం కూడా మీ అందరికీ తెలుసు.
నాకు సొంత తమ్మునితోటి సమానం. మరి ఆ రోజు చిన్న వయసులో ఉన్నప్పుడు, ఆనాడు నేను తెలుగుదేశం ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు నాకు అటాచ్ అయిన అటాచ్మెంట్ ఈ రోజు వరకు కూడా పార్టీ వేరైనా కూడా మరి మా సంబంధంలో ఎలాంటిది కూడా లేదు. ఆ రోజు ఏ విధంగా ఉన్నామో ఈనాటి వరకు కూడా ఆ రిలేషన్షిప్ అదే విధంగా ఉంది. వాస్తవంగా చాలా మంచి నాయకుడు, ప్రజలలో ఉండే నాయకుడు. మీరందరూ టౌన్లో ఉన్నా కూడా అదంతా గ్రామీణ వాతావరణం. గతంలో చాలా సందర్భాలలో చెప్పడం జరిగింది, నా సొంత గ్రామానికి పోతే ఏ ఫీలింగ్ వస్తుందో నేను చింతల చెరువుకు వస్తే కూడా ఆ ఫీలింగ్ వస్తుందని. దాదాపుగా అందరినీ కూడా నేను ఆ గ్రామంలో గుర్తుపట్టగలుగుతా. అందరితోటి కూడా గతంలో నాకు సంబంధాలు ఉన్నాయి. ఆనాడు నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే కూడా టౌన్లో అత్యధికంగా మెజార్టీ ఇచ్చింది కూడా చింతల చెరువు వార్డు అని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మరి అంత మంచి మనస్తత్వం ఉన్న ఆ వార్డుకు సంబంధించిన ప్రజలందరూ కూడా ఈనాడు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించే విధంగా మీరందరూ కూడా ముందుకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బైరబోయిన శ్రీనివాస్ గారు కౌన్సిలర్గా పోటీ చేయాలనే సందర్భంలో ఆనాడు ముగ్గురు నలుగురు పోటీ పడితే కూడా శ్రీనివాస్కున్న మరి నాయకత్వ లక్షణాలను గుర్తించి అవుట్ రైట్గా సపోర్ట్ చేసి ఆ రోజు టికెట్ ఇచ్చి మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు ఈ స్థాయి లీడర్ కావడంలో నా పాత్ర, ఆనాడు తెలుగుదేశం పాత్ర కూడా చాలా కీలకంగా ఉందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మమ్ము చేయకుండా ఆని ఆనాటి నుంచి కూడా ఈనాటి వరకు మరి ఆయన నిలబడ్డా, ఆయన ఎవరికి సపోర్ట్ చేస్తే అక్కడ లీడ్ వచ్చే విధంగా ఆ ప్రాంతాన్ని తయారు చేసుకోవడం జరిగింది.
కానీ దురదృష్టం, ఆయన ఒక నాయకుడిని, ఒక పార్టీని నమ్ముకొని వెళ్తే వాళ్ళు మోసం చేయడమే నాకు బాధ అనిపించింది. ఇలా అవకాశం ఉండి కౌన్సిలర్ అయ్యే అవకాశం ఉన్నా కూడా అంత మంచి లీడర్కు అవకాశం రాకుండా చేసిన చరిత్ర కూడా BRS పార్టీకి జగదీశ్వర్ రెడ్డికే దక్కిందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అయినా కూడా ఒక మంచి నాయకుని ఎవరు కూడా ఖరాబ్ చేయలేరు. ఈరోజు మళ్ళీ కూడా నా నాయకత్వంలో, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో పనిచేయడానికి ఈరోజు శ్రీనివాస్ గారు వచ్చింది కాబట్టి భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ సూర్యాపేట పట్టణంలో మంచి నాయకునిగా తీర్చిదిద్దే బాధ్యత కూడా నేను తీసుకుంటాను కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీ అందరికీ కూడా తెలుసు, ఆయన నా చిన్ననాటి మిత్రుడు, నాకు దగ్గర. రే ఏ ఆపద వచ్చినా కూడా మిమ్మల్ని అందరినీ కూడా కడుపులో పెట్టుకొని కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటాను కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ముఖ్యంగా ఆ ప్రాంతంలో ఇండ్ల విషయంలో కానివ్వండి, పెన్షన్ల విషయంలో కానివ్వండి, నేను మొన్న పాదయాత్ర చేసినప్పుడు కూడా ఒక పిల్లగానికి యాక్సిడెంట్ అయ్యి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్గా ఉంటే కూడా పెన్షన్ రాని పరిస్థితి. ఇంకా చాలామంది వికలాంగులు కానీ పెద్ద మనుషులకు కూడా అక్కడ పెన్షన్ రాని వాళ్ళు కానివ్వండి, రేషన్ కార్డులు లేని వాళ్ళు కానివ్వండి, ముఖ్యంగా చాలామంది పేదలు ఇండ్లు కావాలని చెప్పి కోరుకుంటున్నారు. ఖచ్చితంగా మీ ప్రాంతాన్ని నేను దత్తత తీసుకొని బైరబోయిన శ్రీనివాస్ నాయకత్వంలో ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని కూడా నేను సందర్భంగా మనవి చేస్తున్నాను. గవర్నమెంట్లో ఉన్నాం, రేపు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. ఎంపీగా మన అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డి గారు నిలబడ్డారు. మనం గెలిపించుకుంటే కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. కేంద్రంలో ప్రధానమంత్రిగా అయితే రాష్ట్రంలో కేంద్రంలో రెండు ప్రభుత్వాలు ఉంటే మన పనులు కూడా అన్నీ అనుకూలంగా అవుతాయి. కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజులలో ఖచ్చితంగా సైనికుల్లాగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థుల్ని గెలిపించాలి. ఈరోజు మన నాయకుడు కూడా పద్నాలుగు సీట్లు రావాలనే టార్గెట్ తోటి ఈరోజు పనిచేస్తున్నారు. ఈరోజు మీరు అందరూ చూస్తున్నారు కాంగ్రెస్ పార్టీ.